మీరు పోండి. తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మనం ఆంధ్ర తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో ఉన్న ఈ గూడెం గ్రామ శివార్లలో ఉన్నాం. ఈ రోడ్డు చూస్తే మీరందరూ అనుకోవచ్చు ఇదేదో ఆఫ్రికా మహాఖండంలో ఉందేమని అనుకుంటున్నారేమో. ఇది మన కర్జల్లి నుండి గూడెంకు కనెక్ట్ చేసే రోడ్డు, పద్దెనిమిది కిలోమీటర్ల రోడ్డు. మేము కర్జల్లి నుండి గూడెం రావడానికి మాకు పద్దెనిమిది కిలోమీటర్లకు ఒకటిన్నర గంట పట్టింది. ప్రతి చోట కూడా రోడ్డు ఈ విధంగానే ఉన్నది. ఏ వెహికల్ కూడా స్పీడ్గా పోలేని పరిస్థితి. ఎన్నో యాక్సిడెంట్లు అయినా ఎంతో మందికి నడుమిరిగి, తర్వాత కాళ్ళు ఇరిగి, తల పగిలి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హాస్పిటల్లో పడ్డారు. ఏ కొత్త వెహికల్ కూడా రెండు మూడు సంవత్సరాల కన్నా ఎక్కువగా నడవని పరిస్థితి. ఆర్టీసీ బస్సులంతా కూడా దేవుని మీద భారం వేసి పోతున్నారు. ఈ రోడ్లు ఈ రోడ్లు ఈ గూ ఈ విధంగా తయారు కావడానికి ప్రధానమైన కారణం ఇక్కడ ప్రాంత ప్రజాప్రతినిధులు వీళ్ళెవ్వరు కూడా, ముఖ్యంగా ఎమ్మెల్యేలు వీళ్ళెవ్వరు కూడా ఈ ప్రాంతంలో ఉండే రోడ్డును పట్టించుకోకపోవడం, ఈ ప్రజల ఓట్లే తీసుకున్నారు తప్ప ఈ ప్రజల బాగోగులు ఎన్నడూ కూడా ఆలోచించలేదు. కర్జల్లి వరకు మొన్న వరకు కొట్టడానికి కొట్టడానికి కర్జల్లి వరకు రోడ్డు వేసిండ్రు. కానీ కర్జల్లి నుంచి గూడెం రోడ్డు వేయడానికి ఎవరికి కూడా మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజల అమాయకులు, వీళ్ళకు నోరు లేదు. ఏమన్నంటే మేము ఆ లిక్కర్ కేసు పెడతాం, ఆ గంజాయి కేసు పెడతాం, ఆ గుట్కా కేసు పెడతాం అని కేసులతోనే బెదిరిస్తున్నారు తప్ప ఇంకొకటి కాదనేది చాలా క్లియర్గా అర్థమవుతున్నది. నేను గత రెండు సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రాంతంలో తిరుగుతూనే ఉన్నా. ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా నేను పోటీ చేసిన. అప్పటి నుండి ఇప్పటికి వరకు ఈ రోడ్డు ఇప్పుడు మీరు చూడండి, ఆ మోటార్ సైకిల్ ఎట్లా పోతున్నారు, ఎంతో దయనీయమైన పరిస్థితి. మహిళలు అయితే ఇంకా ఘోరమైన పరిస్థితుల్లో ఈ రోడ్ల మీద ఆ, పోతా ఉన్నారు. ఎన్నడూ కూడా ఈరోజు మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు ఒక్కరోజు కూడా వారు ఇక్కడికి రాలేదు. వచ్చి మరి ఎందుకు ఈ రోడ్డు ఇట్లున్నది, మరి ఏ అధికారి దగ్గరికి పోవాలి, ఆ అధికారి దగ్గరికి పోయి ఏం చెప్పాలి, మరి రోడ్ల శాఖ మంత్రి.